సింహరాశి వారికి ఆగస్టు పదహారవ తేదీ శనివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది, అలాగే రేపటి రోజున మీకు ఎటువంటి పూజలు చేస్తే ఫలితాలు అనేవి వస్తాయి, అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే సింహరాశి వారికి సింహాసన యోగం కలగబోతుందన్నమాట. మరి రేపటి రోజున సింహరాశి వారికి ప్రత్యేకమైన రోజుగా కూడా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకు క్లియర్గా అర్థం అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇప్పుడు సింహరాశి వారి దిన ఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. రేపటి రోజున సింహరాశి వారికి ప్రత్యేకంగా ఉండబోతుంది. సింహాసన యోగం ఏర్పడడం వల్ల మీకు గౌరవం, ప్రతిష్ట మరియు మీ మాటకు విలువ అనేది పెరుగుతుందండి. ఎప్పటి నుంచో మీరు కష్టపడి ప్రయత్నిస్తున్న పని ఈ రోజు ముందు ఒక ముందడుగు వేస్తుందన్నమాట. మీ చుట్టూ ఉన్నవారు మీ నాయకత్వాన్ని గుర్తించి మీ నిర్ణయాలకు మద్దతునిస్తారు. ఈరోజు మీరు చూపే ఆత్మవిశ్వాసం భవిష్యత్తులో విజయానికి పునాది అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున శుభాశుభ పరిణామాల గురించి కూడా తెలుసుకుందాం. రేపు ఉదయం నుండి మధ్యాహ్నం వరకు శుభ ఫలాలన్నమాట ఎక్కువగా ఉంటాయండి. కొత్త పనులు మొదలు పెట్టడానికి ఉదయం ఏడున్నర గంటల నుండి పదిన పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు చాలా మంచి సమయం. మధ్యాహ్నం తర్వాత కొంత మానసిక ఒత్తిడి లేదా అనుకోని పనులు రావచ్చు అనమాట. కానీ అవి పెద్ద సమస్యలుగా మారవు. రాత్రి సమయానికి ఆ ఒత్తిడి తగ్గుతుందండి. ముఖ్యమైన ఆర్థిక లేదా వృత్తి నిర్ణయాలను శుభముహూర్తంలోనే తీసుకోవడం చాలా మంచిది. రేపటి రోజున మీరు తప్పకుండా అంటే సింహరాశి వారికి పాలక గ్రహం సూర్యుడు కాబట్టి సూర్యదేవ సూర్యదేవుని ఆరాధన చాలా శ్రేయస్కరం. అలాగే శనివారం కావున శనిదేవుడి కృప కూడా చాలా అవసరం. ఉదయం సూర్యోదయం సమయంలో సూర్య నమస్కారం చేసి ఓం సూర్యాయ నమః అని పదకొండు సార్లు జపించండి. సాయంత్రం శనిదేవుడి ఆలయానికి వెళ్ళి నువ్వుల నూనె దీపం వెలిగించి ఓం శం శనీశ్వరాయ నమః అని పదకొండు సార్లు జపించండి. రేపటి రోజున మీకు ఆర్థికంగా చూసుకుంటే కనుక రేపు మీ ఆదాయానికి సంబంధించిన శుభవార్తలు రావచ్చండి. పాత బాకీలు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. వ్యాపార సంబంధిత చర్చలు విజయవంతం అవుతాయన్నమాట. అయితే మధ్యాహ్నం తర్వాత పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు చేయకండి. పెట్టుబడులు వేయాలంటే ఉదయం లేదా మధ్యాహ్నానికి ముందే చేయండి. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే మీ వ్యాపారంలో కొత్త కాంట్రాక్టులు లేదా ఆర్డర్లు రావచ్చండి. కొత్త కస్టమర్లు మీ మీద నమ్మకం పెంచుకుంటారు. మీ ప్రతిభ, ప్లానింగ్ కారణంగా లాభదాయకమైన ఒప్పందాలు కుదురుతాయి. కానీ మధ్యాహ్నం తర్వాత కొత్త ఒప్పందాలు సంతకం చేయడం నివారించండి. వృత్తి ఉద్యోగపరంగా ఆర్థికం అంటే ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల ప్రశంసలు లభిస్తాయండి. పదోన్నతి లేదా జీతం పెంపు గురించి సూచనలు రావచ్చు. కొత్త బాధ్యతలు అప్పగించబడతాయండి. ఇవి భవిష్యత్తులో మీ కెరీర్కి బలమైన పునాది వేస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ సంబంధిత శుభవార్తలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో సంతోషకర వాతావరణం ఉంటుంది. మీ నిర్ణయాలకు కుటుంబ సభ్యుల మద్దతు ఉంటుంది. పెద్దవారి ఆరోగ్యం కొంత శ్రద్ధ తీసుకోవాలి. సాయంత్రం కుటుంబంతో గడిపే సమయం కూడా మీకు మానసిక సంతృప్తినిస్తుంది. ప్రేమ వ్యవహారాల పరంగా చూసుకున్నట్లయితే జంటల మధ్య అనుబంధం బలపడుతుంది. ప్రేమలో ఉన్నవారికి ఒక మంచి నిర్ణయం తీసుకునే అవకాశం కూడా వస్తుంది.
కొంతమందికి నిశ్చితార్థం లేదా వివాహ సంబంధిత చర్చలు మొదలయ్యే అవకాశం కూడా ఉంటుంది. శనివారం రోజు చేయవలసినటువంటి పూజల గురించి తెలుసుకుందాం. సూర్యుడి పూజ. ఉదయం సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వాలి. శని పూజ సాయంత్రం నువ్వుల నూనె దీపం వెలిగించాలి. హనుమాన్ స్వామి పూజ హనుమాన్ చాలీసా లేదా సుందరకాండ పఠనం చేయాలి. రావి చెట్టు దగ్గర పూజ చేయాలి. అంటే రావి చెట్టుకు నూనె దీపం వెలిగించి ఏడు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. మీకు రేపటి రోజున కలిసి వచ్చే అదృష్ట రంగు బంగారు పసుపు, గోల్డెన్ ఎల్లో లేదా ఆరెంజ్ కలర్. ఈ రంగు దుస్తులు ధరించడం శుభప్రదమండి. ఇవి మీ ఆత్మవిశ్వాసం పెంచి శుభ శుభఫలాలు తప్పకుండా తీసుకొని వస్తాయి. రావి చెట్టు లేదా ఈ రావి చెట్టు దగ్గర ప్రత్యేక పూజలు చాలా శ్రేయస్కరం అని కూడా చెప్పుకోవచ్చు రేపటి రోజున. ఇది మీ శని ప్రభావాన్ని తగ్గిస్తుంది, ఆర్థిక సౌభాగ్యం తప్పకుండా ఇస్తుంది. అలాగే రేపటి రోజున మీరు వెళ్ళవలసినటువంటి టెంపుల్స్ అనమాట హనుమాన్ ఆలయం, సూర్య దేవాలయ ఆలయం, శని దేవాలయం. మీరు రేపటి రోజున కొన్ని ఇక్కడ కొన్ని పూజలు చేసి నల్ల నువ్వులు లేదా నువ్వుల నూనె దానం చేస్తే చాలా మంచిదండి. అలాగే రేపటి రోజున మీరు సూర్య మంత్రాన్ని పఠించడం వల్ల చాలా మంచిది. ఓం సూర్యాయ నమః అని పదకొండు సార్లు జపించండి. శనిదేవుడి మంత్రం ఓం శం శనీశ్వరాయ నమః అని పదకొండు సార్లు లేదా ఇరవై ఒకటి సార్లు అనుకుంటే చాలా మంచిది. ఓం హనుమతే నమః అని పదకొండు సార్లు అనుకోవడం వల్ల మీకు అన్ని విధాలుగా రేపటి రోజున అనుకూలంగా ఉంటుందన్నమాట. మీకు రేపటి రోజున చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి రోజుగా మారబోతుంది. మీకు మంచిగా అదృష్టం కలిసి వచ్చేటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు రేపటి రోజున. అంత మంచిగా జరగబోతుందండి ఈ సింహరాశి వారికి. కొత్త పనులు మొదలు పెట్టడానికి అత్యుత్తమ సమయం అని కూడా రేపటి రోజున చెప్పుకోవచ్చు అనమాట. సూర్యుడి సూర్యదేవుడికి ఆర్ఘ్యం ఇవ్వండి. ఈ సమయంలో సూర్య నమస్కారాలు చేస్తే చాలా మంచిది ఉదయం పూట. అలాగే మీకు రేపటి రోజున అంటే స్నానం చేసి శుభ్రమైన బంగారు పసుపు లేదా నారింజ రంగు బట్టలు ధరించిన తర్వాత తామర పువ్వు లేదా ఎరుపు హనుమంతుడి ఆలయానికి తీసుకువెళ్ళి తప్పకుండా మీరు హనుమంతుడికి తమలపాకులతో పూజ చేయడం చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారికి కోపం అనేది కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. కోపము, ఆత్రత ఇవన్నీ కూడా నియంత్రించాలన్నమాట. సింహరాశి వారికి నాయకత్వ గుణం సహజంగా ఉంటుంది కాబట్టి రేపు కొంత కోపం లేదా తొందరపాటు నిర్ణయాలు సమస్యలు తెచ్చే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా మధ్యాహ్నం సమయంలో పన్నెండు నుంచి మూడు గంటల మధ్య మౌనం ఉండడం చాలా మంచిది. ఈ సమయంలో తగవులు, వాదనలు నివారించాలన్నమాట. ఇంకా ధన వ్యయంపై జాగ్రత్త అండి. రేపు ఆర్థిక లాభం వచ్చే అవకాశం ఉన్నప్పటికీ అనవసర ఖర్చులు పెరిగే పరిస్థితి కూడా ఏర్ ఏర్పడుతుందన్నమాట. అవసరం లేని వస్తువులు కొనకండి. అప్పులు ఇవ్వడం లేదా పెద్ద మొత్తంలో డబ్బు ఇన్వెస్ట్ చేయడం మధ్యాహ్నం తర్వాత మానుకోండి. ఆహారంలో నియమాలన్నమాట. శనివారం కావడంతో శని ప్రభావం ఉంటుంది కాబట్టి రేపు ఈ నియమాలు పాటించాలి. నాన్ వెజ్, మద్యపానాలు పూర్తిగా నివారించండి. ఉదయం సూర్య పూజ తర్వాత తినడం చాలా శుభం. నువ్వుల వంటలు, నువ్వుల నూనెతో చేసిన పదార్థాలు తీసుకోవడం కూడా చాలా శ్రేయస్కరం.
గొడవలలో రేపటి రోజున కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రేపు మీరు చెప్పే మాటలకు ప్రా ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరికి తప్పుడు హామీలు ఇవ్వకండి. ఏదైనా వాగ్దానం చేస్తే ప్ర తప్పకుండా నెరవేర్చేలా చూసుకోండి. రహస్యాలు బయట పెట్టకండి. మధ్యాహ్నం సమయంలో మీ వ్యక్తిగత విషయాలను ఇతరులతో పంచుకోవడం మానుకోండి. ముఖ్యంగా వ్యాపారం లేదా కుటుంబ రహస్యాలను గోప్యంగా ఉంచడం చాలా మంచిది. నలుపు లేదా ముదురు బూడిద రంగు దుస్తులు నివారించండి. రేపు శుభ ఫలాల కోసం బంగారు, పసుపు, నారింజ, ఎరుపు రంగులు ఉపయోగించండి. నల్ల నలుపు రంగు కానీ ముదురు బూడిద రంగులు ఎప్పుడు కూడా వేసుకోకండి. సాయంత్రం ఇంట్లో దీపారాధన తప్పకుండా చేయాలన్నమాట. సాయంత్రం ఏడు గంటల తర్వాత ఇంటి తూర్పు లేదా ఈశాన్యం దిశలో ఒక నువ్వుల నూనె దీపం వెలిగించండి. రేపటి రోజు శని ప్రభావాన్ని తప్పకుండా తగ్గిస్తుంది. రేపు మీరు ఇతరులను విమర్శించడం లేదా వ్యంగ్యంగా మాట్లాడడం ఇలా చేయకండి. ప్ర మీకు మీకే ప్రతికూలత తెచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలు పాటించండి. సాయంత్రం పాత లేదా కొత్త పాదరక్షలు దానం చేస్తే శని అనుగ్రహం లభిస్తుంది. రాబోయే వారానికి శుభప్రదంగా ఏర్పడుతుందన్నమాట. అలాగే ఉదయం బయటకు వెళ్లే ముందు తల్లిదండ్రుల పెద్దలకు నమస్కారం చేయడం లేదా రేపు మీ పనులన్నీ సాఫీగా జరగడానికి దోహదం చేస్తాయండి. హనుమాన్ ఆలయ దర్శనం తప్పకుండా చేయండి. ఉదయం లేదా సాయంత్రం హనుమాన్ ఆలయానికి వెళ్ళి బెల్లం లేదా శనగలు సమర్పించి హనుమాన్ చాలీస పఠనం చేయండి. ఇది శక్తి ధైర్యాన్ని ఇస్తుందన్నమాట. అలాగే తప్పకుండా మీరు రావి చెట్టు దగ్గర దీపారాధన తప్పకుండా చేసుకోవాలని చెప్పాం కదా. సాయంత్రం ఏడు ప్రదక్షిణలు చేయండి. ప్రతి చుట్టూ అంటే ప్రతి చుట్టూ మా తిరుక్కుంటూ ఓం శం శనీశ్వరాయ నమః అని జపించండి. శని అనుగ్రహం తప్పకుండా లభిస్తుందన్నమాట. రేపు మీకంతా కూడా మంచి జరగాలంటే తప్పకుండా ఎవరికైనా కానీ నల్ల బట్టలు కానీ పాదరక్షలు కానీ పప్పులు కానీ దానం చేయండి. ఇవి శని దోషాన్ని తగ్గిస్తాయండి. రేపు సాయంత్రం కుటుంబంతో కలిసి ఒక గంట గడపండి. కలిసి భోజనం చేయడం లేదా పూజలో భాగం కావడం కుటుంబ బంధాలకు బలపరుస్తుంది. ధ్యానం లేదా పఠనం. రాత్రి నిద్రకు ముందు ఏ ఐదు నిమిషాలు ధ్యానం చేయండి లేదా శ్లోక పఠనం చేయండి. రేపటి శుభ ప్రభావం వచ్చే వారం మొత్తంగా ఉంటుందన్నమాట. ఈ సింహరాశి వారికి ఇప్పటి నుంచి అంతా కూడా పట్టిందల్లా బంగారం కాబోతుందండి. అలాగే ఆర్థికంగా, వృత్తి, వ్యాపార, కుటుంబ, ప్రేమ సంబంధాల పరంగా అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. కొత్త ఇన్వెస్ట్మెంట్లు ఉదయం తొమ్మిది నుంచి పదకొండు మధ్య చేయవచ్చు. అప్పులు తీర్చడం లేదా పాత బాకీలు వసూలు చేసుకోవడం సులభమవుతుంది. దానం చేస్తే ఆర్థికంగా మరింత శుభప్రదంగా ఉంటుంది. వ్యాపారం చేసేవారికి కొత్త ఆర్డర్లు, కొత్త కస్టమర్లు వస్తారండి. ఉద్యోగస్తులకు, ఉన్నతాధికారులకు ప్రశంస లభించే రోజు అనమాట. కానీ మధ్యాహ్నం తర్వాత సహోద్యోగులతో చిన్న గొడవలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. తగు జాగ్రత్తలు చాలా అవసరం. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. పాత విభేదాలు సర్దుబాటు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సాయంత్రం కుటుంబంతో భోజనం చేయడం శుభప్రదంగా ఉంటుందన్నమాట. ప్రేమ సంబంధాల్లో నమ్మకం, అనుబంధం పెరుగుతుంది. కొత్త రిలేషన్లో ఉన్నవారు మరింత దగ్గరవుతారు. కోపం, ఆత్రత నియంత్రించండి. రహస్యాలు బయట పెట్టకండి. నలుపు లేదా బూడిద రంగు దుస్తులు మానుకోండి. మధ్యాహ్నం పన్నెండు నుంచి మూడు మూడు గంటల లోపు వాదనలకు దూరంగా ఉండండి. అవసరం లేని ఖర్చులు మానుకోండి. హనుమంతుని ఆలయానికి తప్పకుండా వెళ్తూ ఉండండి.
అలాగే శివుడిని ఆరాధించడం రేపటి రోజున ఎంతో శుభప్రదంగా కూడా ఉంటుంది. శివుడిని ఎప్పుడు కూడా ఆరాధిస్తూ ఉండడం వల్ల మనకంతా కూడా అన్ని శుభఫలాలే జరుగుతాయండి. మీరు ఏదైనా కానీ ఓం నమః శివాయ అని కానీ, లేకుంటే ఓం శ్రీ వర్ధనాయ నమః అంటే ఓం శ్రీ వర్ధనాయ నమః అని ఈ రోజులో నూట ఎనిమిది సార్లు అనుకుంటూ ఇరవై ఒక్క రోజు అనుకుంటే ఖచ్చితంగా మీరు అనుకున్న సంకల్పం తప్పకుండా నెరవేరుతుందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఒకసారి మీకు నమ్మకం ఉంటే తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ఓం శ్రీ వర్ధనాయ నమః అని ఇరవై ఒక్క ఇరవై ఒక్క రోజులు నూట ఎనిమిది సార్లు తప్పకుండా అనుకోండి, మీకంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. చూశారు కదండి, రేపటి రోజున సింహరాశి వారికి జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.